ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. ఓం తులసి పావని పూజ్యా బృందావన నివాసిని జ్ఞానదాత్రీ జ్ఞానమయీ నిర్మలా సర్వపూజితా. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసీం త్వాం నమామ్యహం. మన సనాతన హిందూ ధర్మంలో తులసీమాత ఎనలేని విశిష్టత, పవిత్రత కలిగి ఉన్నది. మన పూర్వీకులు ఏది చెప్పినా దాని వెనుక ప్రత్యక్షంగా, ఆధ్యాత్మికంగా, వైజ్ఞానికంగా ఎన్నో విషయములు దాగి ఉంటాయి. సాధారణంగా చెట్లు ఉదయం పూట ఆక్సిజన్ను, రాత్రిపూట కార్బన్ డైఆక్సైడ్ను విడుదల చేస్తాయి. కానీ తులసి చెట్టు మరియు రావి చెట్టు 24 గంటలు ఆక్సిజన్ను మాత్రమే విడుదల చేస్తాయి. దాని వలన పర్యావరణం సంరక్షింపబడుతున్నది. తులసి చెట్టు ఔషధాల ఖని. తులసి ఆకు మొదలుకొని వేరు వరకు ప్రతి భాగము కూడా ఆయుర్వేద ఔషధమే. అందుకే ప్రతి ఇంటి ముందు భాగంలోనూ పెరటిలోనూ తులసి కోటను ఏర్పాటు చేసుకోవాలి. తులసి చెట్టు గాలి వ్యాపించినంత మేరకు ఎలాంటి క్రిమి కీటకాలు మన దరి చేరవు. అందుకే సనాతన ధర్మంలో మన పెద్దలు ప్రతిరోజు తులసి చెట్టుకు నీరు పోసి పూజించి ప్రదక్షిణలు చేసి తీర్థం తీసుకోమని చెప్పేవారు. దీని వలన తులసిలోని విశేష ఔషధ గుణముల శక్తి మన శరీరంలో ప్రవేశించడం వల్ల మన శరీరంలోని రుగ్మతలన్నీ కూడా తొలగిపోతాయి. కనుక అందరూ ప్రతిరోజు తులసీమాతను ప్రార్థించడం వలన శుభం కలుగుతుంది. శుభం భూయాత్.